Book fair సాక్షిగా అసలు నిరుద్యోగులకు ఏ పార్టీ మోసం చేస్తుంది, ఏం చేస్తుంది, నిరుద్యోగులను ఎవరు వాడుకోవాలని చూస్తున్నారు, నిరుద్యోగుల సమస్యలు నిజంగా ప్రతిపక్షాలు పట్టించుకుంటున్నాయా లేవా అనేటటువంటిది నిరుద్యోగులకు ఉన్నటువంటి ఒక పెద్ద సమస్య. ఏంటంటే ఈరోజు ఈ విషయం మాట్లాడడానికి ప్రధాన కారణం ఏంటంటే మాకున్నటువంటి ప్రధాన సమస్య 29 జీవో గ్రూప్ 1లో ఉన్నటువంటి ప్రధాన సమస్య. ఈ 29 జీవో వల్ల ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు, అదే ఉన్నత కులాలలో, రాజ్యాధిక కులాలలో ఉన్నటువంటి బీద పిల్లలకు రిజర్వేషన్స్ పోతున్నాయని ఎంతో కొట్లాడినాం. కనీసం 7 నెలల నుంచి కొట్లాడుతున్నాం. 7 నెలల నుంచి కొట్లాడి అక్టోబర్ నెలలో 20 తారీఖు, అంటే ఎగ్జామ్ రేపు అనంగా 19వ తారీఖు అయితే బండి సంజయ్ గారు వస్తే 30,000 మందిని సెక్రటరేట్ ముట్టడికి పోయినాం. అక్కడికి పోయినప్పుడు ఉన్నటువంటి bjp నాయకులు అందరూ వచ్చారు. మరి kishan reddy ఆ రోజు స్పందించలేదు. స్పందించని kishan reddy ఇప్పటి వరకు ఏం చేసిండు? మరి ఈరోజు allu arjun గురించి ఎందుకు స్పందిస్తున్నాడు? allu arjun గురించి స్పందించేటటువంటి kishan reddy కి గ్రూప్ 1 అభ్యర్థుల గురించి ఎందుకు స్పందించలేదు? అంటే ఇక్కడ ఏం అడ్డం వస్తుంది? ఇక్కడ నీకు డబ్బులు అడ్డం వచ్చినాయా? ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరూ బీద వాళ్ళే, వీళ్ళు డబ్బులు ఇవ్వలేరు. మరి allu arjun 300 కోట్ల రెమ్యునరేషన్ తీసుకొని ఈరోజు రాజకీయాలను ప్రభావితం చేయగలుగుతాడని allu arjun గురించి మాట్లాడుతున్నావా? ఎందుకు? మొన్న ఒక కేంద్ర మంత్రిగా ఉండి ఆ రోజు గ్రూప్ 1ను ఎందుకు పోస్ట్పోన్ చేపించలేకపోయినావు? ఇంతమంది పిల్లలు కొట్లాడుతుంటే ఈ bjp వాళ్ళు అందరూ వస్తారు, రోడ్ల మీద కొట్లాడతారు, కానీ చేయాల్సినటువంటి లీగల్ ప్రొసీడింగ్స్లో అది ఎక్కడ కానీ సహకరించరు. ఈ ఎంపీలు 8 మంది ఎంపీలు ఉన్నారు, ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు. రాజ్యాంగం పైన congress పట్టమని పట్టుబట్టి ఒక చర్చను లేవనెత్తినప్పుడు మరి 29 జీవో గురించి ఎందుకు వీళ్ళు లేవనెత్తలేదు? రాజ్యాంగం యొక్క మౌలిక సూత్రాలకు విరుద్ధంగా ఉన్నటువంటి 29 జీవో గురించి ఇక్కడ ఉన్నటువంటి bjp ఎంపీలు కానీ ఇద్దరు మంత్రులు కానీ ఎందుకు లేవనెత్తలేదు? ఈరోజు allu arjun గురించి మాట్లాడతాడు kishan reddy. నీ తెలంగాణలో బలహీన వర్గాల గురకు ఉద్యోగాలు వచ్చేటటువంటి గ్రూప్ 1 నోటిఫికేషన్ గురించి మాట్లాడని kishan reddy ఇవాళ అల్లు అర్జున్కు అనగానే నువ్వు ఎందుకు మాట్లాడినావు? ఇది ముమ్మాటికి మేమైతే నిరుద్యోగులుగా వ్యతిరేకిస్తున్నాం. అల్లు అర్జున్ ఎవరైనా ఏ పార్టీలైనా దాన్ని రాజకీయం చేసుకోవాలంటే చేసుకోవచ్చు కాక, కానీ నిరుద్యోగుల విషయంలో స్పందించని మీరు allu arjun అనగానే ఎందుకు ఉరికి మీరు ఒకరు తప్పుచ్చుకొని మాట్లాడుతున్నారు? మీకు రాజకీయాలే కావాలా? ఇక్కడ విద్యార్థులు ఇన్ని కష్టాలు పడి తెలంగాణ తెచ్చినప్పుడు మీరు ఎక్కడ పడినారు? ఆ రోజు మీ పాత్ర ఏంది?
బేషరతుగా ఈరోజు bjp నిరుద్యోగులకు ఒక ఖచ్చితంగా వీళ్ళు సమాధానం చెప్పాల్సింది. మీరు వచ్చి కొట్లాడిర్రు, కానీ కొట్లాడి ఏం సమాధానం చెప్పిన వాళ్ళ? కేంద్ర మంత్రిగా వచ్చి కనీసం నువ్వు పిఎంఓ నుంచి గ్రూప్ 1 ఎగ్జామ్ ఆపేయలేకపోయినావా? మొన్న జడ్జిమెంట్ని ఏం ఇన్ఫ్లుయెన్స్ చేయలేకపోయారా? దేశం మొత్తం గగ్గోలు పెడుతుంది కదా ఎస్సీ రిజర్వేషన్ ఇన్ఫ్లుయెన్స్ చేసిన bjp అని. మీ దాని గురించి వచ్చి రోడ్ల మీద అది చేసుకొని పోతే అయిపోతుందా? మేము వాళ్ళకు bjp కి అనుబంధంగా ఉన్న ఏబీపీని అనట్లేం. bjp కి అనుబంధం ఏబీపీ లేదు, వేరే లేదు. bjp పార్టీలో ఉన్నటువంటి ఎంపీలను, మంత్రులను నిలదీస్తున్నాం. పక్కా రాజకీయం చేసేటటువంటి bjp ఎంపీలను, వాళ్ళ మంత్రులను నిలదీస్తున్నాం. మీకు నిజంగా నిరుద్యోగుల పట్ల చిత్తశుద్ధి ఉన్నా, తెలంగాణ సమాజం పట్ల చిత్తశుద్ధి ఉన్నా, బలహీన వర్గాల పట్ల చిత్తశుద్ధి ఉన్నా, మాకు సిగ్గు శరం లేకుండా అల్లు అర్జున్కు మేము సమాధానం వకాలత పుచ్చుకున్నాం. కానీ నిరుద్యోగులను మేము ఇంకా నాశనం చేయాలి, వీళ్ళ మీద శవాల మీద రాజకీయం చేయాలనుకుంటున్నామని బాజాప్తాగా మీరు నిరుద్యోగులకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది.